సేమ్ ఇలాగైతే పెట్టాలి. అలాగైతే ఎత్తునైతే హైట్ చూసుకోనాలి. అంత కిందకి పెట్టకూడదు, అంత పైకి పెట్టకూడదు. చాలా పైకి పెట్టుకుంటే మీకు అయితే అది దాటుకొని అయితే వెళ్ళిపోతుంది. కిందకి పెడితే కింద ఊరు వెళ్ళిపోతుంది. సేమ్ అలా తమ్మను అయితే కింద పెట్టుకొని పెట్టుకోనాలి. అవి వచ్చే వచ్చే సొందులు అనేది పెట్టుకొని, ఇది వచ్చేసి మెయిన్ ఆ సైడ్ ఇంకా లేదా ఈ సైడ్ ఇంకా వస్తే కనుక అది ఇక్కడ ఇంకానే వచ్చి వెళ్తుంది. అందుకే మా వాళ్ళు అయితే ఇక్కడ వేస్తూ ఉన్నారు. తర్వాత ఇది వచ్చేసి మేమైతే పొద్దున్నే వచ్చి చూసాము, ఎలా ఉంటుంది, మేసిందా లేదా, ఇక్కడ పిచ్చుకలు మేసిందా లేదా అనేది అంతా చూసిన తర్వాత ఇక్కడ అయితే వేస్తూ ఉన్నాము. ఎక్కడ పడితే అక్కడ అయితే వేయము, అలా వేస్తే మనకైతే పడదు. సేమ్ ఇలాగైతే చూసుకొని హైటు గీటు అంతా చూసుకొని వేసుకోనాలి. ఇలాగైతే చూసుకోనాలి ఆడ ఈడ. ఇలా చూసుకుంటే మీకు అయితే కరెక్ట్గా ఉందా లేదా అని తెలిసిపోతుంది. అది ఎలాంటి వాళ్ళదైనా మినిమం అండ్ మిన్ అంత చిన్నపిల్లల చేతిలో కూడా కాదు, పెద్దవాళ్ళ హైట్ అయితే ఉండాలి. చేయి చూసుకునేది చిన్న పిల్లలది అయితే ఇంకొంచెం వాళ్ళ చేయి కన్నా ఇంకొంచెం హైట్ పెట్టుకోవాలి. సేమ్ అలాగైతే ఒకటి పక్కన ఒకటి పెట్టేసి ఆ పక్క సొంతం చూడండి, అక్కడైతే సిదుకు పెట్టేయాలి. ఎందుకంటే అట్లా దూరిపోకుండా అయితే ఇచ్చేసుకోవాలి. ఈ పక్కి ఆ పక్కి ఇది ఇదే మెయిన్ సందు, ఇక్కడ ఇంకానే దూరిపోతుంది అది. అందుకే ఇక్కడైతే వేసాము. చూడండి, ఇలాగైతే వేసి ఒకటి పక్కన ఒకటి ఇచ్చేసుకోవాలి. అప్పుడే మీకు అయితే పడే ఛాన్స్ వస్తుంది. అది వచ్చి పడాక ఇలాగైతే తగులుకుంటుంది. మా వాళ్ళు అయితే చూపిస్తున్నారు చూడండి గట్టికి. అలాగ వచ్చి పడాక అయితే ఇలాగైతే తగులుకుంటుంది. అది ఎక్కడికి వెళ్దు. మీరు సైడ్లలో కొట్టిన గొత్తులను అయితే కరెక్ట్గా పెట్టాలి. అంటే రాడ్లు కొట్టినారు, మీరు గొత్తులను కూడా కొట్టవచ్చు. అవి ఉండే అంత వరకు అయితే అది ఉంటుంది. అకస్మాత్ తెంపుకొని పోవాలంటే అది తెంపుకొని వెళ్ళిస్తుంది. గొత్తులు గిత్తులు ఊడిపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అవి సిలిం పొట్టిసిండే ఊర్లో అయితే ఇరిగిపోతుంది. అది నాలుగు సుడితిప్పే కొందరికి ఇరిగిపోతుంది. అప్పుడైతే మీరు వేసి వేస్ట్ అయిపోతుంది. ఇలాగైతే ఇచ్చేసుకునాలి. ఇప్పుడైతే మనమైతే వేసి వెళ్ళిపోయాము. పొద్దున్నే అయితే వచ్చి చూస్తే మనకైతే పొడే ఉంటుంది. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి గైస్. వెళ్తూ ఉన్నారు కదా, తర్వాత అయితే పొద్దున్న వచ్చి చూపిస్తాము. దాన్ని కూడా వీడియో అయితే పెడతాము. పొడింటే మీకు అయితే చూపిస్తాము. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. చూడండి గైస్, పడిపోయింది, ప్రాణాలతోనే ఉంది. దీని అయితే చూపించేయడానికి అయితే మేము అయితే చూపించాము. తర్వాత అయితే వదిలేస్తాము. దాన్ని కొంచెం చర్మం ಅಥವಾ ఒక ఇది ఉంటుంది, అది కొంచెం యూజ్ అవుతుంది. దాన్ని తీసుకొని వదిలేస్తాము దాన్ని. చూడండి, ఊరిని అయితే చెప్తూ ఉన్నారు. సేమ్ ఇలాగైతే పుట్టవచ్చు. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.